సో LASIK ప్రొసీజర్ చేయించుకుందాం అనుకుంటున్నారా? చాలా భయాలు దాని గురించి వినే ఉంటారు వేరే వాళ్ళ దగ్గర నుంచి, లేదా కంప్యూటర్లో లేదా ఆన్లైన్ ఇంటర్నెట్లో చాలా హారర్ స్టోరీస్ దాని గురించి చదివే ఉంటారు, ఇవి అవ్వచ్చు అది అవ్వచ్చు అనేసి. బట్ గుర్తుపెట్టుకోండి, LASIK procedure is one of the safest, మరి క్విక్ విజువల్ రికవరీ ఇస్తుందన్నమాట. అయినా కూడా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈరోజు నేను ఒక త్రీ రెడ్ ఫ్లాగ్స్ అంటే ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి డిస్కస్ చేస్తాను. ఒకటి, మీ పవర్ అట్లీస్ట్ ఒక సంవత్సరం స్టేబుల్గా ఉండాలి. మీ గ్లాస్ are లేదా కాంటాక్ట్ లెన్స్ పవర్ స్టేబుల్గా ఉందంటే రిజల్ట్ కూడా బాగా వస్తుంది. కానీ అది ఫ్లక్చువేట్ అవుతుందంటే మనకి సర్జరీ తర్వాత కూడా మళ్ళీ పవర్ వచ్చే అవకాశం ఉంటుంది. నెంబర్ టూ, మీ నల్లగుడ్డు ఒక ప్రమాణాలు. మనం నల్లగుడ్డు స్కాన్ చేస్తాము, దీన్ని టోపోగ్రఫీ లేదా టోమోగ్రఫీ అంటాము. దీంట్లో మనకి చాలా నల్లగుడ్డు షేప్ ఎట్లా ఉంది, థిక్నెస్ ఎలా ఉంది, డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఈ డీటెయిల్స్ వల్ల మనకి ఏం ఇన్ఫర్మేషన్ వస్తుందంటే మీకు సేఫా సర్జరీ చేయడానికి లేదా అని తెలుస్తుంది అనమాట. కొన్ని ఈ ఇందులో ఉన్న పారామీటర్స్ ప్రకారం మనం LASIK చేయొచ్చా లేదా డిసైడ్ చేస్తాం. ఇందులో ఏమన్నా తేడాగా ఉండి మనం సర్జరీ చేస్తే మీకు ఏమవుతుందంటే పోస్ట్ సర్జరీ మీ కార్నియా నల్లగుడ్డు వీక్ అయిపోయేసి పవర్ మళ్ళీ వచ్చే అవకాశం are risk ఉంటుంది అన్నమాట. మూడోది వచ్చేసి మీకు డ్రై ఐ లేదా అలర్జీస్ ఉంటే రికవరీ ప్రాసెస్ అంటే సర్జరీ తర్వాత రికవరీ ఏది ఉంటుందో డిలే అవ్వడము, ప్రాబ్లమ్స్ అవ్వడము, ఇరిటేషన్గా ఉండడము, సెన్సిటివిటీ ఉండవు ఐలో, ఇవన్నీ జరుగుతాయి. సో మనకి డ్రై ఐ లేదా అలర్జీస్ ఉన్నాయా లేదా ముందే చెక్ చేసుకొని దాన్ని ట్రీట్మెంట్ చేసుకుంటే సర్జరీ తర్వాత కూడా రికవరీ బాగుంటుంది. సో వ్యూవర్స్, మనకి LASIK అనేది చాలా సేఫ్, చాలా క్విక్, చాలా పెయిన్లెస్ ప్రొసీజర్. బట్ ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా మనము చూసుకోకుండా సర్జరీ చేస్తే మనం అనుకున్న రిజల్ట్ రాకపోవచ్చు. సో మనం డాక్టర్తో సంప్రదించి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమి లేకుండా చూసుకొని అప్పుడే ప్లాన్ చేసుకోవడం చాలా సేఫ్.